శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇప్పుడు భీష్మాష్టమి అలాగే Bhishma Ekadashi, ఇది మాఘమాసంలో వస్తుంది. ఈ భీష్మాష్టమికి భీష్మ ఏకాదశికి గల ప్రాధాన్యం ఏంటి, విశిష్టత ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కురుకుల వృద్ధశ్రేష్ఠుడు, అలాగే స్వచ్ఛంద మరణశక్తి అనగా తనకు తానే మరణాన్ని ఆహ్వానించినప్పుడే అతనికి మరణం సంభవిస్తుంది. అటువంటి వారే భీష్మాచార్యుల వారు. కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ భగవానుడు ఆయుధం పట్టను అని ముందే కౌరవులకు మాట ఇచ్చాడు. అయినను భక్తి సాధనతో ఆ జగన్నాథుని చేత ఆయుధం పట్టించి శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం వలన అష్టమి నాడు అంపశయ్య నుండి మరణం పొందాడు. అందుకే ఆ రోజు భీష్మాష్టమిగా చెప్పుకుంటున్నాం. అలాగే Bhishma Ekadashi, జాతస్య మరణం ధ్రువం అన్నట్లుగా చక్రవర్తి అయినా సామాన్య మానవుడైనా ఈ భూమి మీద పుట్టినవాడు ఏదో ఒక రోజున గిట్టక మానదు. కురువంశానికి మాణిక్యం లాంటి తేజస్సు గల భీష్ముడు మరణించిన మరునాడే వచ్చే ఏకాదశిని పుణ్యప్రదమైన రోజుగా భావించి ఉపవాస దీక్షతో కురువంశానికి మాణిక్యం లాంటి తేజస్సు గల భీష్ముడు మరణించిన మరునాడే వచ్చే ఏకాదశిని పుణ్యప్రదమైన రోజుగా భావించి ఆనాడు ఉపవాసించి భీష్ముడు ధర్మరాజుకి ఉపదేశించిన విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసి యథాశక్తితో బ్రాహ్మణులకు దాన ధర్మం చేయాలి. ఇలా చేయడం వల్ల అనంత శక్తి ఫలం కలుగుతుందని maagha puranam అలాగే పెద్దలు చెబుతారు. ఇది భీష్మ అష్టమికి భీష్మ ఏకాదశికి గల విశిష్టత. జయ గురుదేవదత్త.